ఫస్ట్ అయితే మిరపనారు వేసే ముందు కొన్ని రోజుల ముందు అయితే నీట్గా దున్నేసుకుంటాము. అంతకుముందే గొర్రెలు ఎరువు ఉంటుంది కదా, అది తెచ్చి ఒక నెల 2 నెలల ముందే దీంట్లో పోసి అప్పుడు కూడా ఒకసారి దున్నుకుంటాము. వేసే ముందు వచ్చి ఇగో ఈ విధంగా దున్నిచ్చి మనుషుల చేత అచ్చుకట్ట ఎక్కేస్తాము. దీన్ని ఇదిగో ఇట్నే కదా పెట్లు పెట్లుగా, దీన్ని అచ్చుకట్ట ఎక్కేయడం అంటారు. చూడండి ఇక్కడ లొకేషన్ కూడా అద్దరిపోద్ది. మీకు డ్రోన్ షాట్లు కూడా కొన్ని వేస్తా, డ్రోన్ కూడా తెచ్చినాము. వాన రాకపోతే అదే 10,000.
కష్టపడి మోసాడే ఈరోజు.
చెట్టుకు వచ్చి ఒక బుట్టడు కాయ.
ఒక చెట్టుకు వచ్చి ఒక బుట్టడు కాయ కాస్తే బాగా కాసినట్ట
ఒక బుట్టడు కాయ అంటే, ఒక బుట్ట అంటే ఒక 100 రూపాయలు దబరు గుణం దాని నిండా వస్తుంది ఒక చెట్టు.
ఒక చెట్టుకి.
తూర్పు సంద్రాన లక్షణ సతీ కొంగాలో అటు ముక్కల సన్నములో లక్షణాను మేదారాలో.
Welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మేము ముందుకు తెచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో సంబంధం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఈరోజైతే మనం తోటలో మా ఫ్రెండ్ వాళ్ళు అయితే మిరపనారు వేస్తూ ఉన్నారు. మనం ఇంతకుముందు ఒకసారి మిరపనారు పోసిన షార్ట్ వీడియో పెట్టాం కదా. మేమైతే రెండు విధాలుగా పోసుకుంటాం. ఒకసారి ఒక దగ్గర పోస్తాం, కొన్ని రోజుల తర్వాత ఇంకో దగ్గర పోస్తాం. ఎందుకంటే ఒకవేళ వానలు వచ్చినా ఏమన్నా వచ్చినా ఒకటి పోయినా ఒకటి ఉంటుందని. ఇప్పుడు అదైతే బాగా రాలేదు, మీకు ఆల్రెడీ షార్ట్ వీడియోలు చూపించా కదా, ఇదైతే వాటంగా రాలేదు. ఇక్కడ పోసింది బాగా వచ్చింది. ఇప్పుడైతే మనం తోటలోకి వెళ్దాం, కూలోళ్ళు కూడా వచ్చినారు. కాకపోతే 50 రోజులు అయిపోయింది ఆ నారు. ఎందుకంటే వర్షాలు పడతా ఉన్నాయి, ఆగుతూ ఉన్నాయి, ఎలవలు వస్తాయి ఏటికి, ఏటి పక్కనే అనమాట తోట కూడా ఉండేది. అప్పుడు మునిగిపోయి పోతుంది వేసినా కూడా, అందుకని లేట్ అయింది. ఇప్పుడు కూడా క్లైమేట్ చూడండి ఒక ఎట్టుందో, ఇప్పుడు కూడా ఏమంత వాటంగా లేదు. కాకపోతే ధైర్యం చేసి ఇంకైతే నారే తీసేస్తున్నాడు మా వాడు. కూలోళ్ళు వచ్చినారు, పెరగతా ఉన్నారు. 300 కట్టలు పెరకాల. ఆ తోటలో ఎట్టేస్తారో మిరపనారు మీకైతే చూపిస్తా.
మీరే కాదు, నేను కూడా ఇంతవరకు ఎప్పుడు మిరపనారు వేసే జోళ్ళ ఎలా పెడతారో అసలు నాకు తెలియదు మిరపనారు గురించి.
మామూలుగా అయితే
ఎందుకంటే మా ఊర్లో అసలు ఈ మిరపనారు అనేది అసలు ఎయిరు, అసలు ఇంతవరకు నారు పోయడం తెలీదు, ఎలా నాటాలో కూడా తెలీదు.
చాలా దగ్గరలో అయితే వరి పండిస్తారు, కానీ మిరపనారు పండియటం కొద్దిగా తక్కువ అనమాట. ఒక రెండు పొదపు మట్టిలో అలాంటి దగ్గరలో వేస్తారు. మామూలు అంటే అన్ని మట్టిలో రాదనుకుంటా మిరపనారు, నాకు తెలిసినంత వరకు. నాకు అంతగా వ్యవసాయం గురించి తెలియదు, ముందుగానే చెప్తున్నా, నేనేదో పెద్ద వ్యవసాయదారుని కాదు, కొద్ది కొద్దిగా తెలుసు. ఇప్పుడైతే మన వాళ్ళు వేస్తున్నారు. వాళ్ళు ఎట్ట మిరపనారు పెరికి ఎట్లాగ వస్తారో మొత్తం మీకైతే నారేత చూపిస్తా, ఒకసారి వచ్చింది. మిరపదాట మనం చూడబోయేది ఇప్పుడు. ఇదిగోండి, ఆల్రెడీ ట్రాక్టర్తో దున్నేసి వాటంగా అచ్చుకట్ట తోలేశారు. అగో మీకు చూపిస్తారండి. ఫస్ట్ అయితే మిరపనారు వేసే ముందు కొన్ని రోజుల ముందు అయితే నీట్గా దున్నేసుకుంటాము. అంతకుముందే గొర్రెలు ఎరువు ఉంటుంది కదా, అది తెచ్చి ఒక నెల 2 నెలల ముందే దీంట్లో పోసి అప్పుడు కూడా ఒకసారి దున్నుకుంటాము. వేసే ముందు వచ్చి ఇగో ఈ విధంగా దున్నిచ్చి మనుషుల చేత అచ్చుకట్ట ఎక్కేస్తాము. దీన్ని ఇదిగో ఇట్నే కదా పెట్లు పెట్లుగా, దీన్ని అచ్చుకట్ట ఎక్కేయడం అంటారు. చూడండి, ఇదిగోండి అడుగు ముందు కూడా వేసుకున్నాము. నేలని ఫస్ట్ సత్వ చేసుకుంటారు అనమాట. ఫస్ట్
భలే ఉందన్న నేల మాత్రం.
నేల ఇది పొదపు మట్టి, ఇది ఒకరంతా లోపల కాదు. ఇదిగో అంటే ఏరు పక్కనే ఉంటుంది కదా, రొంత ఇసుక ఇసుకగా ఉంటుంది. ఇక్కడ లొకేషన్ కూడా అద్దరిపోద్ది. మీకు డ్రోన్ షాట్లు కూడా కొన్ని వేస్తా, డ్రోన్ కూడా తెచ్చినాము. వాన రాకపోతే అదే 10,000 ఈరోజు. ఇదిగోండి ఇదే మిరపనారు, 50 రోజులు అయింది.
వెళ్ళుకోండి, మన వాళ్ళు అయితే అక్కడ పెరగతా ఉన్నారు వచ్చి. చూడండి ఇక్కడ బాగా వచ్చింది కదా, మనం వేసిన దగ్గర అయితే బారాల. చూడండి ఎంత బాగుందో, పచ్చగా ఉన్నది. లొకేషన్ చూడండి ఎట్టుందో ఒకసారి.
నువ్వు మదన్న రోజులు ఎక్కువైపోయినాయి అంటున్నావు, మీరు నారు అంటే కరెక్ట్గా రాలేదే ఒకే హైట్లో?
ఒకే హైట్లో ఎట్టొస్తుంది అంటే, అరే ఇప్పుడు నీకు ఒక దగ్గర ఎరువు ఎక్కువ పడి ఉంటుంది, ఒక దగ్గర తక్కువ పడి ఉంటుంది.
మామూలుగా వస్తాయనా?
అలాంటప్పుడు ఒకటి ప్లస్ వచ్చేసి ఒక మొలక ఒకసారి వస్తుంది. ఇప్పుడు భూమిలో వేసేటప్పుడు కూడా ఎట్ట అవుతుంది అంటే ఒకటి కిందకి వెళ్ళిపోద్ది, ఒకటి పైన ఉంటుంది, అది ముందు వస్తుంది, కింద ఉండేది వచ్చి ఒకరంత లేట్ అవుతుంది,
పైన ఉండేది ముందు వస్తుంది, తిరుక్కోండి. అదే అర్థం అవుతుంది చూసారా.
అంతే, ఆడేం ఉండదు. అదిగాక మన వాళ్ళు యూరియా చల్లుతారు కదా, ఒక దగ్గర ఎక్కువ పడుతుంది, ఒక దగ్గర తక్కువ పడుతుంది.
ఒక దగ్గర తక్కువ పడుతుంది. అవును
నీకు వ్యవసాయం తెలియదు నీకు.
తెలిసిన వీటికి మనం నారుల పట్ల వరి పంట అయితే మనకు తెలుస్తుంది, దీని గురించి అంతగా తెలియదు కదా.
ఇంకోండి మన అజయ్ చూడండి, ఇప్పుడు మనం చేసేది అగ్రికల్చర్ వీడియో కదా, అందుకని దూరం కూర్చొని పాటలు పెట్టుకొని వింటున్నాడు. అదే వంట వీడియో అనుకో పక్కన కూర్చొని తింటా ఉంటాడు. కామెంట్ చేయండి వాడి గురించి మీరు కూడా. అడుగు ఆడు కూర్చొని చూపిస్తా చూడండి మీకు.
నువ్వు బుడంకాయ చెట్లనా? బుడంకాయ చెట్లు మదన్నా.
అడుగోండి, ఆడు కూర్చొని పాటలు వింటున్నాడు. బాయ్ 50 రోజులు అయింది, ఏం ప్రాబ్లం లే మిరపనారు వేస్తే?
ప్రాబ్లం లేదా, 60 రోజులు దాకా వేసుకోవచ్చు దీన్ని.
60 రోజుల దాకా. ఎన్ని రోజుల నుంచి వేయచ్చు నారేత?
30 రోజుల నుంచి
30 రోజుల నుంచి 60 రోజుల లోపల నారైతే కూర్చోాలా?
వేసుకోవచ్చు.
మనం వేసేది నాటుకాయ శాలంకాయ?
నాటుకాయ ఒరిజినల్ నాటు, మన నెల్లూరు ఫేమస్ అది.
నెల్లూరు ఫేమస్.
నెల్లూరు ఫేమస్ ఒరిజినల్ నాటు.
వేసిన ఎన్ని రోజులకి వస్తుంది బాయ్?
పంట మొత్తం 5 నెలలయ్యా.
5 నెలలకి మనకు మిరపకాయలు వస్తాయా?
మిరపకాయలు కోసేస్తాం,
అంటే పూర్తిగా ఎన్నిసార్లు కోసుకుంటాం ఒక మిరప చెట్లకే?
పూర్తిగా కోసేసి ఎండబెడతాం. 3 సార్లు కోసుకుంటాం, 2 సార్లు కోసుకుంటాం.
అది మన నేలను బట్టి వచ్చిన కాయని బట్టి.
దిగుబడి బట్టి.
ఓకే, మన వాళ్ళందరూ నారు పెరుగుతూ ఉన్నారు. ఇప్పుడు ఈ ప్లేస్కి ఎన్ని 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 కట్టలు కావాలి బాయ్?
దానికి 350 కావాలి, 350 నుంచి 400 లోపు.
350 పెరకాలి ఇప్పుడు మనం. ఓకే,
అంటే అది 70 సెంట్లు ఉంటుంది.
ఈ మిరపనారు పెరుకునేటప్పుడు కూడా కింద మట్టి ఉండకుండా ఈ విధంగా ఏర్లు కనిపించేటట్టు నీట్గా పెరుక్కోవాలా, ఎందుకంటే అక్కడ గుచ్చినప్పుడు పిల్ల వదిలేదానికి ఈజీగా ఉంటుంది. ఆ బంకమట్టితో పెరికే సట్టే గుచ్చేస్తే మా పిల్ల కూడా వదలదు కదా ఏర్ల, అందుకని. ఇదిగోండి ఇదంతా ఆల్రెడీ పెరికేస్తున్నారు. సాలు సాలుగా పోసుకుంటారు మన వాళ్ళు, అంటే వాన వచ్చినప్పుడు నీళ్ళు వెళ్ళిపోయేదానికి ఒకేగా పోసేస్తే ఒకరంత కుళ్ళిపోద్ది మిరపనారు, చాలా డ్యామేజ్ అయిపోద్ది. ఇంకో రవణక్క కాసేపట్లో కైల్లో నారేసేటప్పుడు మీకు పాటలు పాడుతుంది, అంటే ఊరు పాటలు ఉంటాయి కదా, సినిమా పాటలు కాదు. సినిమా పాటలు కానీ పాడతావా? ఊరు మీ పాటలు, మీ పాత పాటలు, వాళ్ళ అవ్వోళ్ళు వాళ్ళు నేర్పించుంటారు కదా పనులు పోయినప్పుడు, అలాంటి పాట పాడుతుంది, వినిపిస్తా.
ఇది పెట్టు.
సరే పాడు ఒక పాట, మంచి పాట ఒకటి పాడు.
తూర్పు సంద్రాన లచ్చున సతీ కొంగాలో అటు ముక్కల సన్నములో లచ్చునాను మేదారాలో ఏకాలొచ్చినాయో లచ్చున పచ్చులైనాయో పయని పచ్చులో లచ్చున పల్లెల మీదకు ఏ ఊరు పక్షులో లచ్చున ఎందుకొచ్చారో దురేంద్రోళింట లచ్చున దూదికొచ్చాము దురేంద్రోళింట లచ్చున దూదికొచ్చాము పనులోళింట లచ్చున పురుపుకొచ్చాము.
బాగా పాడావక్క.
చాలా రోజులైందమ్మా పాటలు పాడా.
ఇప్పుడు ఎవరు ఎందుకని కైల్లోకి వచ్చినప్పుడు కూడా పాడట్లా? ఇంతకు ముందు అది పనిగా పాడుకుంటా ఉండేవాళ్ళు.
పాటలు ఇప్పుడు చాలా సంవత్సరాల పాటలు అయ్యి
ఆహా, మామూలుగా సరదాగా ఇంతకు ముందు నారాధులకు వచ్చినప్పుడు పాడుతూ ఉన్నారు కదా, ఇప్పుడు అవన్నీ పాడుకోవట్లే కదా అసలు మన వాళ్ళు కూడా.
పాడుతున్నా చాలా గొంతులు కూడా రావటం ఇప్పుడు.
వాళ్ళకి అలవాటు అయిపోయింది అందరికీ, కొద్దిగా మొహమాటం వచ్చేసిందా. అప్పుడైతే అందరు సరదాగా ఉంటున్నారు.
అది అది
చూసారు కదా రావణకు పాట ఎట్ట పాడిందో, కామెంట్ చేయండి ఎట్టుందో.
రారా ముద్దుల గుమ్మ లక్ష్మణ రారా ముద్దుల గుమ్మ ఎంత పేరు కట్ట మీద కత్తి మెరుపు అది రాలేదు అసలు.
అది గుర్తొస్తుందిలే మళ్ళీ నారా తీసేటప్పుడు పూర్తి పాట పాడదు. ఇప్పుడు ట్రైలర్ అనుకో ఇది.
రారా ముద్దుల గుమ్మ.
దీనికి సరిపడ కట్టలు పెరిగేయడమే, ఇంకా నీళ్ళు వదులుకొని ఒక్కోటి ఒక్కోటి గుచ్చుకుంటా వస్తారు, నాటేస్తారు.
ఒక రోజులో నాటికెళ్తారనా?
అది ఏముంది, 4-5 మొలకలు పెట్టుకుంటూ గుచ్చుకుంటూ వస్తారు. ఉన్నారు కదా చాలా మంది ఉన్నారు కదా, దానికి సరిపడ కూలోళ్ళనే పిలుచుకుంటారు కదా మన వాళ్ళు. సరిపడ మనుషులు సరిపడ తీసుకొని నీళ్ళు ఉంటాయి అన్నా, చెమ్మున్నా కూడా నీళ్ళు పెట్టాల్సిందేనా?
ఓకే ఓకే. మళ్ళీ నీళ్ళు కూడా బారాలి కదా.
అది పైనే చెమ్మ ఉండేది, లోపల లేదు, ఇసుక నేల అది.
ఓకే తొందరగా ఇంక కిందకి వెళ్తాయా?
పైన కింద చెమ్మ లేదు అది.
ఇదిగోండి ఆల్రెడీ నీళ్ళు వదిలేశారు మన వాళ్ళు. ఇగో అక్కడి నుంచి నీళ్ళు రప్పిస్తా ఉన్నారు మోటార్లోటివి. సర్దార్ బాయ్ రప్పిస్తా ఉన్నాడు.
నువ్వు చాలా ఫోర్స్గా వస్తున్నాయా?
ఫోర్స్ అంటే ఆల్రెడీ కింద చెమ్మ ఉంది కదరా, కింద చెమ్మ ఉన్నప్పుడు
ఇది ఏటవాళ్ళరా,
అవునవునులే.
కింద చెమ్మ ఉన్నప్పుడు ఏటవాలే కాదు అది, కింద ఆల్రెడీ వానబడి చెమ్మ ఉంది కదా లైట్గా, నేరుగా వచ్చేస్తే ఇంకో కదా.
ఇది ఏటవాళ్ళరా, పైన నుంచి వస్తున్నాయి కదా, కింద జారుకుంటూ వస్తాయి.
అవునవునులే.
మామూలుగా అయితే ఆడ నుంచి అక్కడికి రావడానికి చాలా టైం పడుతుంది. ఇంకో మన వాళ్ళు కొంతమంది అక్కడ మోటార్ వేస్తూ ఉన్నారు, ఇంకో కొంతమంది వచ్చి నీళ్ళు ఎక్కేస్తా ఉన్నారు. ఇంకా నారు పెరకను తక్కువయ్యారు మనుషులు, అందుకే విజయ్ కూడా పెరకుతున్నాడు. అజీ నారు కట్ట ఒకటి పెరుకుపో, చెప్పులు తీసేసి పోవాలి దాంట్లోకి.
అయితే చిన్న పిల్లకాయలు
ఆ.
ఇది భలే ఈజీగా వచ్చేస్తుంది నారేత కన్నా కూడా.
అయ్యో అదిగో ఆ గడ్డలు రాకూడదు, అది ఆడ అది ఈజీగా వస్తుంది. మీరు ఇదిలిస్తా పెరగతా ఉండాలా. నారుకి ఆ మట్టి ఉండకూడదు. ఆ మట్టి లేనప్పుడే అది ఈజీగా ఏర్లు పంపించుకుంటుంది. ఈ ఒక్క మిరప కట్ట ఎన్ని కాయలు కాస్తుంది చెప్పండి ఎవరన్నా? కరెక్ట్గా చెప్పండి.
కాస్తుంది, ఒక 10 కేజీలు కాస్తుంది.
10 కిలోల దాకా కాస్తుందా?
కరెక్ట్గా చెప్పా.
అజీ నువ్వు చెప్పా.
నాకేం తెలుసు, నేను ఎప్పుడు ఇలా నార
కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే అది ఇప్పుడే కాయదు, పెరిగి పెద్ద అయినాక కాస్తుంది.
అది కాసిన తర్వాత పొంగికాయలు పచ్చికాయలు అన్ని కలిసి
కొంతమంది ఓన్లీ పచ్చికాయలకే వేస్తా, కానీ మనం వేసేది పండు మిరపకాయల కోసం.
ఒక చెట్టుకు వచ్చి ఒక బుట్టడు కాయ.
ఒక చెట్టుకు వచ్చి ఒక బుట్టడి కాయ కాస్తే బాగా కాసినట్ట.
ఒక బుట్టడు కాయలు అంటే ఒక బుట్ట అంటే ఒక 100 రూపాయలు దబరు గుణం దాని నిండా వస్తుంది. ఒక చెట్టు
ఒక చెట్టుకి. ఓకే.
గుణం కాయలు 100 రూపాయలు దబరు ఉండదు చూడు, దాని నిండా వస్తుంది.
ఓకే. ఏమమ్మా అలుపు వచ్చేసి పక్కెళ్ళినాడు. మన వాళ్ళు పెరిగేస్తారు కావాల్సిన వరకు. ఇప్పుడైతే ఈ నారు తోటలో చేర్చేసుకోవాలా. మనం కూడా హెల్ప్ చేస్తున్నాం, కాదు వాళ్ళే చేపిస్తున్నారు. ఎత్తుకపోయి ఆడ పెట్టేద్దాం.
అన్న దాంట్లో దిగెళ్తున్నాం ఏందన్నా,
దీంట్లోనే కదా వేసేది వాళ్ళు గుచ్చేదే.
ఏడు బొగడ్లు పోతున్నాయి.
కాలో కానీ దొక్కుతాం, కాళ్ళు తక్కువగా.
పడి మోసాడే ఈ రోజా
నో ఏడు పోసేసి, నో ఏడు పోసేసి గంప ఎత్తుకెళ్ళిపోయిందా?
పోయకూడదు దాన్ని, విడివిడిగా తీసానా పెట్టేసి కమ్ముతారు ఎత్తుకోవచ్చు.
ఇది వాళ్ళు గిడ్డ వస్తుంటుంది నా, ఇదిగో అట్ట తీసి అట్ట వేసేయాల్సింది. చూడండి
మొత్తం ఒకటే దగ్గర పెట్టి
మళ్ళీ గంపదబ్బర ఎత్తుకోపోయి మళ్ళీ నారు తెచ్చుకోవాలి కాబట్టి కింద పోస్తే నారు ఊడిపోద్దంట, అందుకని చెప్పి ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు వేసేటప్పుడు కూడా పాపం మనుషులు వేస్తారు కదా, వాళ్ళకి కూడా మళ్ళీ నడుము నొప్పులు పడతాయి, ఇంకొనే చాలా. ఈ తోటు ఒక కాలంలో నీళ్ళు రప్పించి కావాల్సిన వరకు ఈ బాక్సులకి, అదే అచ్చుకట్టలు అంటారు కదా, ఈ బాక్సులు నీరు బారించుకొని ఎక్కువ అవ్వకుండా మళ్ళీ ఆడ కట్టేసేసి మళ్ళీ దీనికి దింపుకొని మళ్ళీ బారించుకొని మళ్ళీ దీనికి దింపుకొని అటు విడివిడిగా దింపుకుంటారు
ఒక పక్క నాటుకుంటా ఒక పక్క నీళ్ళు బారించుకుంటూ వెళ్తారు.
అంతే
అంతే. ఇదిగో
అన్నా, నీకు అదే అర్థం కాదు విషయం.
చూడండి లొకేషన్ చూడండి అసలు ఎట్టుంది.
ఇప్పుడు కట్టేస్తే అది పారిపోద్ది, అంతే పారిపోద్ది.
కట్ చేసుకుంటా కట్ చేసుకుంటా రావాలా. ఇదిగోండి ఆ ఏర్ల వరకు ఆ విధంగా కడుక్కోవాలన్నమాట. అంటే మట్టి ఇంకా ఏదైనా ఉంటుందని ఈ విధంగా నీట్గా ఏర్లు వచ్చిన తర్వాత గుచ్చుకోవాలి. అయితే ఇప్పుడు ఈ కట్టలన్నీ గుంజుతా ఉన్నాడు నీళ్ళల్లో, ఏర్లకి మట్టి లేకుండా. ఆల్రెడీ తోటకల్లా ఆయన అయితే ఆడ మంచి రోజు చేస్తున్నాడు. అంటే ఎవరైనా కొన్ని సెంటిమెంట్లు ఉంటాయి కదా మన రైతులకి, ఫస్ట్ మన వాళ్ళే వస్తారు. అందుకే అట్లా ఆయన గుచ్చుకొని ఇప్పుడు కోరుకుంటాడు అనమాట, ఈ మిరపనారు బాగా పండాలి అని.
నాటు నాటు నీకు చెన్నై సైడ్ అవే సీడ్ కాయలే తీసుకుంటారు ఎక్కువ.
మన మార్కెట్ నాటా? రూపాయి మొలకలు అయ్యి ఇప్పుడు 2 రూపాయలు అయిపోయినాయి అనుకుంటా.
పండుకాయలు.
ఇప్పుడు రూపాయి కాదు, అయ్యో ఇప్పుడు 2 రూపాయలమ్మా.
రూపాయి రూపాయి. అవునా? నేను మొన్న ఈ మధ్య నాటిపేటలు అడిగితే రూపాయి అని చెప్పారు, తాళాయిపడివి.
రూపాయి కూడా ఉన్నాయా? ఇంకా మనం కైల్లో లాగా ఇంక నారు కట్టలు తెచ్చి వాళ్ళకి అందిస్తూ ఉంటే నారేతలాగా హెల్ప్ చేస్తూ ఉంటే, హెల్ప్ ఉంది పనే కదా నారేతలాగా ఇంకా నారు కట్టలు అందిస్తూ ఉంటాడు విజయ్. మన వాళ్ళు అయితే గుచ్చేస్తారు.
నన్ను అప్పుడు లేకుండా బాగా పండాలా.
మళ్ళీ కోసేటప్పుడు కూడా మీరే రావాలా, ఎక్కువ మిరపకాయలు వాళ్ళు పెట్టాలా?
ఇచ్చిన పండితే కదా ఎవరైనా బాగా పెడతారా?
అవునులే, ఎందుకంటే ఆ విధంగా నాటేస్తారు. ఇంకా ఒక్కో దాంట్లో ఒక 5 మొలకలు కానీ ఒక 4 మొలకలు కానీ ఉంటాయి, అట్టు గుచ్చుకుంటా వచ్చేస్తారు. కాదు కొంతమంది వీడియో తీస్తే ఒకరంతా ఫీల్ అవుతారు, అందుకని తీను నేను అందరిని. ఎందుకోండి ఈ అక్క బాగా రవణక్క ఈ అక్క పేరు, మేస్త్రి అనమాట మన ఊర్లో. ఇలాంటి ఇప్పుడు మిరపనార వేయడాలు కానీ, అచ్చుకట్లు కాదు <laughs> కలుపులు, నారేతలు అన్ని బాగా ఇంతకుముందు బాగా తాలు కూడా పాడిస్తుంది. కథలు అంటే కథలు చెప్పిస్తారు కదా ఊర్లో పాతకాలం, దాన్ని ఏమంటారు, కామమ్మ కథ అలాంటివి చెప్పించేది మా చిన్నప్పుడు.
ఇదో కట్టలు.
అంతేగాని
సోది అన్నాను కదా,
మీరు పాటలు పాడితే ఆయన గమనైపోతాడు.
సోది సోది చదువుతున్నావా అబ్బాయివా? మేస్త్రి కూలి ఇచ్చిన దానికి వెళ్తా అయినా
సరే ఇప్పుడే జల్లులు కూడా స్టార్ట్ అయినాయి. ఇదిగోండి టైం వచ్చేసి 4:41 అయింది. ముక్కాలు భాగం అయితే అయిపోక వచ్చేసింది. కట్టలు సరిపోలేదు ఇందా పెరికినట్టువి, అందుకే ఓయమ్మ పడిపోయినా సరి వెనక్కి పడిపోతుంది ఇందాక. అందుకని మళ్ళీ అయితే ఇక్కడ నారు కట్టలు పెరికి చేరుస్తూ ఉన్నారు, వాళ్ళు అయితే వేస్తూ ఉన్నారు. వాన చినుకులు కూడా పడతా ఉన్నాయి ఆల్రెడీ. పెద్దవాన రాకుండా ఉంటే మంచిది. అదిగోండి మొత్తం అయితే అయిపోయింది, ఇంకొద్దిగా ఉంది. చూడండి ఒక్కో దాంట్లో ఎన్ని చెట్లు పెట్టినారో లెక్క పెడదాం. 1 2 3 4 5 6 పెట్టారు దీంట్లో. అట్ట ఒక్కో దాంట్లో 5 6 4 అట్ట చిన్నగా ఉంటే ఒక రెండు ఎక్కువ, పెద్దగా ఉంటే ఒక రెండు తక్కువ పెట్టుకుంటూ వచ్చారు. చూసారు కదా మన మిరపనార అయితే ఎంత సరదా సరదాగా వేసారో. మన వాళ్ళందరూ వ్యవసాయం చేసేటప్పుడు ఒకరంతా ఎంజాయ్ చేస్తా వ్యవసాయం చేస్తారు, కానీ అవి కోతలు కోసేటప్పుడు దేవుడి దయ అనమాట. మనం అందరం మామూలు ఏ వ్యవసాయం చేసినా సంతోషంగానే అందరూ బాగా చేసుకుంటారు అనమాట. మీ ఊర్లో మీకు మిరపనార వేసేది వచ్చా రాదో మామూలుగా మీ సైడ్ వేస్తుంటారు లేదో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే ప్రతిసారి పొలాలు వేరేగా ఉంటాయి. ఈ తోటలు అంటాం మేము. ఇవి వచ్చేసి ఊరికి ఒక రెండు దూరంగా ఉంటాయి. వీటిల్లో వచ్చేసి చెప్పాను కదా, ఆ మట్టి వేరు ఈ మట్టి వేరుగా ఉంటుంది. కొద్దిగా ఇది పొదపు మట్టి లాగా ఇసుకలాగా ఉంటుంది. ఇక్కడైతే మా వాళ్ళు తోటలాగా చేసేసి మిరపనారులు మా వాళ్ళు ప్రతి సంవత్సరం ఈ తోట అయితే మిరపనారులు వేస్తారు. వీటిల్లో చెప్పాం కదా తెల్లారగడ్డలు ఉంటాయని మామూలుగా ఒడియం చేస్తుంటాం కదా, ఆ తెల్లారగడ్డలు కూడా వీటిలోనే గుచ్చుతారు.
అవును,
అలాగే వీటిలో గోంగూర అని రకరకాల మామూలు కూరలకి పండించేట్టు కూడా కొన్ని వేసుకుంటుంటారు. వేసుకొని అయ్యే కోసుకొచ్చుకొని ఇంటికాడ కూడా వండుకుంటూ ఉంటారు. అంటే అన్ని రకాలు వేసుకుంటారు, కాకపోతే ఎక్కువ వేసేది మిరప చెట్లు వేస్తారనమాట. ఇంక ఎండాకాలం అయితే చెప్పలే, మా ఊరంతా ఇప్పుడు పచ్చగా ఉంటుంది కదా, ఆ కాలంలో ఎట్టుంటుంది అంటే ఎర్రంగా ఉంటుంది. ఎందుకంటే ఈ మిరపకాయలు అన్నీ కోసుకొని వచ్చి ఆ పట్టల మీద పోసి ఎండబెట్టి కల్లాలు కల్లాలుగా జనాలు రాత్రిలో పడుకొని ఒక రెండు జాతరలాగా ఉంటుంది. అది కూడా వీలైతే మీకు వీడియో చేసి చూపిస్తా.
మీరు ఎప్పుడైనా మిరపకాయలు ఏరన పోయారో చెప్పండి.
అయ్యా నాయన, మేము చిన్నప్పుడు డబర్లు ఎత్తుకొని మిరపకాయలు ఏరన పోయేది, సాయంత్రం దాకా పని చేసేది.
చిన్న మంట కాదు.
నిజంగానే చిన్న వేడి ఉండదు లోపల, భయంకరమైన హీట్ ఉంటుంది. ఉదయాన్న అంటే సాయంత్రం టాయిలెట్ కూడా ఫాలో అయిన పరిస్థితిలో ఉంటుంది.
అవును,
ఇక నిజంగా చెప్తున్నా, అంత ఇబ్బందిగా ఉంటుంది.
అంటే సపరేట్ చేస్తారు రెండు కాయల్ని. ఎర్రగా ఉన్న కాయల్ని కొంచెం తెల్లగా, కొంచెం ఎర్రగా ఉన్న కాయల్ని సపరేట్ చేస్తారు.
అది కాదురా, అది ఈజీరా, మిరపకాయలు కోసేది కష్టం.
కోసేటప్పుడు కష్టం,
కోసేటప్పుడు ఏరేటప్పుడు కూడా కష్టమే,
ఈడు మిరప ఈడు చెప్పేది, ఈడు పిల్ల బచ్చలే ఫ్రెండ్స్, ఈడు ఏరేదానికి పోతుంటాడు. అంటే ఏరే దగ్గర ఏం చేస్తారంటే కళ్ళంలోంచి మిరపకాయలు తెచ్చి అక్కడ పోసేసి దాంట్లో డివైడ్ చేయాలి.
తొల్లకాయలు ఏరడానికి పోతాడు.
అంటే మామూలు ఎర్రగా ఉంటాయి కదా, అదే ఏ గ్రేడ్ బి గ్రేడ్ అంటారు కదా, ఆ విధంగా నెంబర్ 1 క్వాలిటీ ఒక పక్క తీస్తారు, కొన్ని మచ్చలు పడ్డ కాయలు పక్క తీస్తారు. అవి ఒక రేటు ఈ ఒక రేటు లెక్కన అమ్ముకుంటారు అనమాట తీసుకునే వాళ్ళు కూడా. అవి ఏరన పోయాడు మనం అది కాదు, మిరపకాయలు తోటల్లో పోయి కొయ్యడానికి ఏంది ఆ కోస్తా ఉంటే ఆ కారు ఎట్టొస్తుంది తెలుసా, చిన్న హీట్ రాదు మిరప చెట్లు, అంత బాగుంటుంది.
అది కూడా కష్టమైన పనే.
మనం ఇంతవరకు ఎప్పుడు పోవాల అలాంటి పనులకి.
తుమ్ములు ఒకవేళ ముక్కు దగ్గర చేయబోతే ఇంకా చుక్కలే, అట్టుండేది పరిస్థితి చిన్నప్పుడు.
కానీ ఈరోజు మాత్రం మదన్న నేను చెప్పాను కదా, ఫస్ట్ టైం చూస్తున్నా, ఫస్ట్ టైం నారేలా పెడతాను.
అంటే వీళ్ళూరులో వేయరు చెప్పే కదా, మా ఊర్లో వేస్తారు.
ఏరు.
అందుకే మిమ్మల్ని కూడా అడిగింది మీ సైడ్ వేస్తారో లేదో కూడా కామెంట్ చేయమని చెప్పేసి. అదనమాట.
కానీ ఎండగా ఉంటే కొంచెం కష్టంగా ఉండేమో, వాతావరణం అంతా చాలా చల్లగా ఉండేది.
లొకేషన్ కూడా అదిరిపోయింది కదా ఈరోజు.
అది ఇంకొక కొంచెం ఇంకా కైలు ఉంటే బాగున్నంత బాగుండింది.
అసలు లొకేషన్ ఎట్టుంది ఈరోజు, పైనుంచి ఈ మంచుకి. కాకపోతే ఒక రొంత భయంగా ఉంది, చినుకులు చిన్న చిన్న పడుతున్నాయి.
అవును, భలే ఉంది.
వాన అయితే రాకూడదు ఇప్పుడు, వాన వస్తే ఏంటంటే ఒక రొంత ఇబ్బంది అవుతుంది.
అవును,
వాన రాకుండా ఉంటే ప్రశాంతంగా ఉంటుంది. మీకైతే కాసిన తర్వాత కూడా మనం ఈసారి కోస్తాం కదా, మధ్య మధ్యలో షార్ట్ వీడియోలు పెడతా ఉంటా, కోసినప్పుడు పెద్ద వీడియో చేస్తా, అది కూడా చూడొచ్చు మీరు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్
లైక్ చేయండి,
షేర్ చేయండి.
చేయండి.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలిసిపోదాం. Bye bye.
ఏమచ్చి చెప్పు.
Bye bye.
Bye bye. <laughs>